సో నిన్నటి ఎపిసోడ్ చూసిన తర్వాత నేను కంటెస్టెంట్ల గురించి నేను ఒక్కొక్కరి గురించి మాట్లాడతా, కానీ ఫస్ట్ నేను మాట్లాడాల్సింది డెమాన్ పవన్ గురించి అండ్ రీతు గురించి. ఎందుకబ్బా నాకు అర్థం కాదు, స్టార్టింగ్ నుండి చూస్తూనే ఉన్నాం మీ సంగతి ఏంది, బిగ్ బాస్లో ఏం జరుగుతుందని. అండ్ ఒక వీక్ క్యాప్టెన్సీలో క్యాప్టెన్సీ కంటెండెంట్స్ అందరూ కంటెస్ట్ చేస్తున్నప్పుడు మీరు ఆల్రెడీ రీతు కావాలని చెప్పి పవన్ని క్యాప్టెన్ చేసింది అని చెప్పి నాగార్జున వచ్చి చెప్పాడు, ఇంట్లో ఉన్న వాళ్ళు చెప్పారు, ఎమాన్యుయల్ చెప్పారు, ఈ కంటెస్టెంట్స్ అందరూ చెప్పిన తర్వాత కూడా అప్పుడు లేదు లేదు నేను కావాలని చేయలేదు అన్నాడు. నాగార్జున వచ్చి మళ్ళీ క్యాప్టెన్సీ పోటీ పెట్టి పవన్ మళ్ళీ క్యాప్టెన్ అయ్యాడు. మళ్ళీ సేమ్ ఎందుకు చేస్తున్నారు, అవసరమా ఇదంతా? నాకు అర్థం కాదు. స్టార్టింగ్ నుండి ఏం జరుగుతుంది చూసారు కదా, అప్పుడు క్యాప్టెన్సీ పోటీలో పవన్ని కావాలని, డెమన్ పవన్ని కావాలని రీతు క్యాప్టెన్ చేసినప్పుడు ఏం జరిగిందో చూసినాం కదా. కావాలని బర్నీని అవుట్ చేసి, ఇమాన్యుయల్ని తీసేసి, కళ్యాణ్ని తీసేసి లాస్ట్కి డెమన్ పవన్ని క్యాప్టెన్ చేసినప్పుడు ఏం జరిగిందో చూసినా కూడా మళ్ళీ నిన్న సేమ్ పవన్ కళ్యాణ్ ఇంకా ఇమాన్యుయల్ వీళ్ళందరూ పోటీ చేస్తున్నప్పుడు డెమన్ పవన్ చెప్తా ఉన్నాడు అన్నాడు. డెమన్ పవన్ యొక్క టాస్క్కి సంచాలక్ డెమన్ పవన్. ముందు రీతు వచ్చి డెమన్ పవన్కి చెప్తుంది అన్నమాట, పవన్ కళ్యాణ్ ఉంటే నేను ఈ గెలవలేని గేము, ఫస్ట్ పవన్ కళ్యాణ్ని తీసేయి నువ్వు అని చెప్తే సెన్స్ లేకుండా, కొంచెం కూడా సెన్స్ లేకుండా పవన్ కళ్యాణ్ని తీసేసిండు డెమాన్ పవన్. ఇదేనా నువ్వు చేసేది? మొన్న మీ నాన్న నాగార్జున సార్ దగ్గర వచ్చినప్పుడు, మీ నాన్న వాయిస్ నోట్ వచ్చినప్పుడు ఏడ్చుకుంటా, లేదు నేను ఆడతాను, నేను అది చేస్తాను ఇది చేస్తాను అని ఏడ్చింది, ఇదేనా నువ్వు చేసేది? రీతు నీకు హెల్ప్ చేస్తుంది, నువ్వు రీతుకు హెల్ప్ చేయి, మీరిద్దరు ఆడుకోండి ఇంకా గేము, మీరిద్దరే వీక్ ప్రతి ఒక్క ఒక వీక్ నువ్వు క్యాప్టెన్, ఒక వీక్ ఆమె క్యాప్టెన్ ఉండండి. ఇంకా వీళ్ళందరికీ పోటీలు ఎందుకు, కంటైనర్లు ఎందుకు, ఈ టాస్క్లు ఎందుకు, గేమ్లు ఎందుకు, క్యాప్టెన్సీ ఎవరికొకరికి రావాలని ఇంతగానం జరుగుడు ఎందుకు? మీరిద్దరు మాట్లాడుకోండి ఈ వీక్లో. ఇప్పుడు ఇవాళ సాటర్డే కదా, ఈ వీక్ నాగార్జున వచ్చినప్పుడు చెప్పండి, సార్ ఇవన్నీ వేస్ట్ నాగార్జున గారు, నాకు ఒక వీక్ నేను ఉంటా, ఒక వీక్ రీతు ఉంటుంది క్యాప్టెన్, మా ఇద్దరినే ఒక్కొక్క వీక్ పెట్టండి అని చెప్పి చెప్పండి మీరు, అయిపోతుంది. సిగ్గు లేదు కొంచెం కూడా డెవన్ డెమన్ పవన్కి. లాస్ట్ టైమే చూసిండు రీతు కావాలని నిన్ను క్యాప్టెన్ చేసిందని అందరు అంటే, లేదు నేను అలా కాదు ఇలా కాదు అని చెప్పి అన్నారు, ఇద్దరు ఏడ్చిర్రు. మళ్ళీ ఇప్పుడు ఎటుపోయింది మరి? మళ్ళీ సేమ్ ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు అంటే, అప్పుడు ఆమె నీకు హెల్ప్ చేసిందని ఇప్పుడు నువ్వు ఆమె హెల్ప్ చేస్తున్నావా? అరే జనాలు చూస్తూ ఉన్నారు, జనాలు పిచ్చోళ్ళు ఏం కాదు, ఎర్రోళ్ళు ఏం కాదు జనాలు, అర్థమవుతుందా? మళ్ళీ ఎంతసేపు వచ్చి నేను అట్లా నేను ఇట్లా నేను చాలా మంచోడిని, నేను అమ్మాయిల వెంట ఏం కాదు, రీతుకి నాకు చాలా ఒక ఫ్రెండ్షిప్ బాండ్ ఉంది, వేరే తప్పుగా ఏం కాదు అని చెప్పడం బాగానే చెప్తారు, కానీ చేసేది మాత్రం ఇది. అన్నీ ఒక అన్నీ మంచిగానే ఉన్నాయి కానీ ఒక దగ్గరనే పొక్క పోతుందని చెప్పి వెనకడికి ఒకటి శాస్త్రం ఉంటుంది అన్నట్టు. అన్నీ బరాబరే ఉన్నాయి కానీ రీతు దగ్గరికి వచ్చేవరకే మరి డెమన్ పవన్కి ఏమవుతుందో ఏమో అర్థం కావట్లేదు.
ఏమన్నా ఏమన్నా ఎనర్జీ గుంజుతుందేమో డెమాన్ పవన్ని రీతు దగ్గరికి, రీతుకు హెల్ప్ చేయమని చెప్పి. ఇంకా వీళ్ళిద్దరిది కొంతసేపు పక్కన పెడితే నేను తనుజ గురించి మాట్లాడాలి. అమ్మ తనుజ, నీకు ఏమవుతుందమ్మా? Starting two weeks two and half weeks మంచిగా ఉండి, అంటే ఏం అరవకుండా, లేదంటే అరిచినా కూడా ఒక పాయింట్స్ తోటి అరవటం, లేదంటే ఏది అనవసరమైన వాటిల్లో దిగి గొడవ చేయకపోవడం, అరవకపోవడం. అందుకే నువ్వు ఉన్నావు కదా. లాస్ట్ టైము నాగార్జున వచ్చినప్పుడు ఆడియన్స్ ఒక క్వశ్చన్ అడిగారు నిన్ను, ఎందుకు నువ్వు ఇంకా మాస్క్లో ఉంటున్నావు, సీరియల్లో యాక్ట్ చేసినావు కాబట్టి ఆ సీరియల్ ఫేస్నే ఇంకా వేసుకొని ఉంటున్నావా, మాస్క్ తీసావా అని అడిగితే ఏం చెప్పినావు అంటే అప్పుడు లేదు లేదు నేను ఆల్రెడీ ఇట్లా ఒరిజినల్గానే ఇది, నేను ఈ వీక్ నుండి నా మాస్క్ తీసేయడానికి ట్రై చేస్తా అని చెప్పింది. సో ఇప్పుడు నాకు తెలిసి మరి ఈ వీక్ ఉన్నది రియల్ ఏమో, ఎందుకంటే ఇన్ని వీక్స్ కూడా కరెక్ట్గా ఉండి పాయింట్ టు పాయింట్ మాట్లాడి కావాల్సిన గొడవలనే మాట్లాడి ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు అరుస్తుంది, ఇష్టం వచ్చినట్టు చేస్తుంది, ఇష్టం వచ్చినట్టు వేరే వాళ్ళు ఫైట్ చేస్తుంటే వాళ్ళ మధ్యలో వెళ్ళి అరుస్తుంది. లాస్ట్ టైము రాము ఇంకా హరీష్ వాళ్ళిద్దరు గొడవ పడుతున్నప్పుడు ఈమె మధ్యలో వెళ్ళి ఈమె అరుస్తుంది. సో ఈమె తుత్తర ఏంటో నాకు అర్థం కావట్లే. ఎందుకంటే నీ ఆట నువ్వు ఆడు, అర్థమవుతుందా? నువ్వు వాళ్ళు గొడవ పడుతుంటే నీ మధ్యలో వెళ్ళి ఆడతా, లేదంటే నాకు బాగా తెలుసు, నాకు నాలెడ్జ్ ఎక్కువ ఉంది, ఇట్లాంటివి అన్నీ పెట్టుకుంటే మాత్రం హౌస్లో ఉండడం చాలా కష్టం. ఇమాన్యుయల్ కూడా అర్థమైపోయింది అబ్బా, మీరు కరెక్ట్ గమనించండి. Starting two and half weeks వరకు కూడా ఇమాన్యుయల్ తనుజ ఎట్లా కలిసి ఉన్నారు బిగ్ బాస్లో, చాలా కలిసి ఉన్నారు వాళ్ళు, చాలా ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు, చాలా ఫన్ క్రియేట్ చేశారు. అండ్ ఇప్పుడు మీరు చూడండి ఇమాన్యుయల్ని, అసలు తనుజతో ఉంటున్నాడు ఎక్కువ, ఏదో ఉండాలి కాబట్టి ఉంటున్నాడు అన్నట్టు ఉంటుంది, అర్థమైపోతుంది మనకి. ఎందుకంటే స్టార్టింగ్లో ఎట్లా ఉండే ఇప్పుడు ఎట్లా ఉంటున్నారు, మొత్తంగా చిరాకు వచ్చేసింది తనుజ పైన ఇమాన్యుయల్కి. అసలు ఏంట్రా ఈ అమ్మాయి అన్న ఎప్పుడు వదిలించుకుందామా అన్నట్టు చూస్తున్నాడు. నిన్న మొన్న టూ ఎపిసోడ్స్ మీరు ఒకసారి చూడండి, అండ్ ఆల్రెడీ చూసిన వాళ్ళు ఉంటే నేను చెప్పేది కరెక్టా కాదా అని చెప్పి మీరు ఒకసారి థింక్ చేయండి. టీమ్ టీమ్స్ గేమ్ ఆడుతూ ఉన్నారు అబ్బా. నిన్న మొన్న టూ డేస్ ఎపిసోడ్ చూసుకుంటే కూడా టీమ్ టీమ్ ఆడుతూ ఉన్నారు. సో ఫస్ట్ తనుజ ఏం చేసిందంటే వెళ్ళి మీరు మాకు హెల్ప్ చేస్తారా, టీమ్ టీమ్స్ ఆడదామా అని అనింది. ఓకే, అంతవరకు బాగానే ఉంది. వీళ్ళు హెల్ప్ అడిగారు, వాళ్ళు చేస్తారా చేయరా అనేది వాళ్ళ ఒపీనియన్, అది వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటి, వాళ్ళు మీకు మీరు హెల్ప్ అడిగారు, మీకు చేయాలా వద్దా అనేది వాళ్ళపైన ఆధారపడి ఉంటుంది. కానీ మీరు వెళ్ళి మీరు ఆల్రెడీ ఒకరు క్యాప్టెన్ అయ్యారు, ఈ వాళ్ళు లాస్ట్ వీక్లో ఒకరు క్యాప్టెన్ అయ్యారు, ఈ వీక్లో ఒకరు కంటెంట్ ఉన్నారు, మీ గేమ్ నుంచి కంటెండర్ ఒకరు ఉన్నారు కదా, మాకు హెల్ప్ చేయండి, మా టీం నుండి కూడా ఒకరు కంటెండర్ అవుతారు అని చెప్పి మీరు ఎలా అడుగుతారబ్బా? మీరు ఎలా అడుగుతారు అసలు? మీరు అడిగారు ఓకే, మీరు మీకు అడగాలని ఉంది అడిగారు, చెయ్యాలా వద్దా అనేది వాళ్ళపైన ఆధారపడి ఉంటుంది కదా, వాళ్ళ ఇష్టం అది, వాళ్ళ ఒపీనియన్ ఏంటనేది వాళ్ళ దగ్గర ఉంటుంది, వాళ్ళు ఇద్దరు డిసైడ్ అయ్యి వాళ్ళు చెప్తారు. అంతేగాని మరి మేము కష్టపడట్లేదా, మేము అవ్వద్దా క్యాప్టెన్సీ, ఎవరిక్కడ టైంపాస్ చేయట్లేదు కదా అని. అది మొన్న నిన్న చూస్తే సారీ మొన్ననే ఈ ఇమాన్యుయల్ ఇంకా ఇద్దరు పవన్ పవన్ కళ్యాణ్ ఇద్దరు సంచాలకుగా ఉండి వాళ్ళిద్దరు వాళ్ళని గేమ్ ఆడిపిస్తూ ఉంటే డిస్క్వాలిఫై అయ్యారు. ఎవరు? సుమన్ శెట్టి ఉన్ను తనుజ. ఇద్దరు గేమ్ ఆడుతున్నప్పుడు ఇద్దరు ఫాల్ చేశారు, ఇద్దరు కరెక్ట్ ఆడలేదు, ఇద్దరు మిస్టేక్స్ చేశారు మిస్టేక్ చేశారు కాబట్టి ఇద్దరిని తీశారు. దాంట్లో తప్పేముంది? డిస్క్వాలిఫై అని చెప్పారు, అది తప్ప? అది అంటే ఇప్పుడు వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి ఏడుస్తుంది. నాకెంత సిల్లీగా అనిపించింది అంటే, సరే ఇప్పుడు ఏమంటారు, నువ్వు మిస్టేక్ చేసావు కాబట్టి వాళ్ళు డిస్క్వాలిఫై చేశారు, అంతేగాని ఇప్పుడు ఏంటి మళ్ళీ నీకు ఫేవర్గా ఉంటే, ఇప్పుడు ఆమె ఏమంటుందంటే నాకు ఫేవర్ చేయాల్సింది కదా, ఇద్దరు మిస్టేక్స్ చేశారు కాబట్టి ఎవరు బాగా ఆడారో వాళ్ళకు తీసుకోవాల్సింది, ఇద్దరు డిస్క్వాలిఫై ఎలా చేస్తారు, కనీసం ఒక్కనైనా క్వాలిఫై చేయాల్సింది అని ఆమె ఇంటెన్షన్ అన్నమాట. అంటే ఏంటి, నువ్వు మిస్టేక్ చేసినా, నువ్వు ఫాల్ చేసినా, నిన్ను క్వాలిఫై చేసి ఈ వీకెండ్లో నాగార్జున వచ్చినప్పుడు వాళ్ళ చేత వీళ్ళు తిట్లు తినాలన్నమాట. నాగార్జున చేతిలో డేమో సారీ పవన్ కళ్యాణ్ ఇమాన్యుయల్ తిట్లు తినాలి. ఏంటమ్మా నువ్వు ఏం ఆడుతున్నావు, నీ గేమ్ ఏంటి? లేదంటే గేమ్ ఆడుతున్నప్పుడు నాన్న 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 అని అంటుంది. ఏంటమ్మా నీ నాన్న పాపం ఆయన ఏదో వచ్చి ఒకసారి నాన్న అని పిలిపించుకున్నందుకు పొద్దాక నాన్న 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 ఇదే పనిగా పిలుస్తుంది. అంటే చిరాకు వస్తుంది ఎవరికైనా కూడా, చూస్తారు చూస్తారు చూస్తారు, చిరాకు లేస్తుంది, వదిలేస్తారు. ఇమాన్యుయల్ వదిలేసినట్టు నిజంగా వదిలేశాడు ఇమాన్యుయల్. తనకు మెంటల్ మెంటల్ వచ్చేస్తుంది అసలు. అరే ప్రతి చిన్న దాంట్లో నిన్న పోయి అంతసేపు బాత్రూంలో ఏడవాల్సిన అవసరం ఏముంది నీకు? నిజంగా ఒకవేళ నీకు తప్పు జరిగిందని ఉంటే, తప్పు జరిగింది, మీరు తప్పు చేశారు, ఇద్దరిలో ఒకరు క్వాలిఫై చేయరని నువ్వు ఫైట్ చేయి, అంతేగాని నువ్వు బాత్రూంలోకి పోయి ఏడిస్తే ఏమొస్తుంది? ఒకసారి ఆలోచించండి. సరే బాత్రూంలో పోయి ఏడ్చినావు, అయిపోయింది, రీతు వచ్చింది, తీసుకొని వచ్చింది, మళ్ళీ ఇక్కడికి బయటికి వచ్చిన తర్వాత వాళ్ళతో ఏమంటుంది, మీరు డిస్క్వాలిఫై అని చాలా ఈజీగా అనేస్తారు, ఆ గేమ్ ఆడే వాళ్ళకి తెలుసా అంటే, మరి వీళ్ళందరూ ఏం చేస్తున్నారు అక్కడ గేమ్ ఆడకుండా? కష్ట కష్టపడే వాళ్ళకి తెలుస్తుంది, గేమ్ ఆడే వాళ్ళకి తెలుస్తుంది, మీరు చాలా ఈజీగా డిస్క్వాలిఫై అనేస్తారు అంటే, అరే వాళ్ళు కూడా గేమ్ ఆడుతున్నారు, వాళ్ళు కూడా నీ తోటి కంటెస్టెంట్సే, వాళ్ళు ఏదో బయట నుండి వచ్చి జస్ట్ ఆ గేమ్ వరకు సంచాలకగా వాళ్ళు ఉండట్లేదు. నిన్న కూడా నిన్ ప్ర నిన్న కాదు ప్రతి ఒక్క దాంట్లో ప్రతి ఒక్క దాంట్లో ఈవిడ అసలు ఈవిడ పైన విరక్తి వచ్చేసింది అబ్బా, నిజంగా చెప్తున్నా. ఈ లాస్ట్ వీక్ నాగార్జున చెప్పడం వల్ల నీ మాస్క్ తీసే, నీ ఫేస్ రియల్ ఫేస్ బయట పెట్టు ఇప్పటికైనా అని చెప్పి ఆడియన్స్ అడిగిన తర్వాత నాగార్జున చెప్పాడు కదా, అప్పుడు నుంచి ఆవిడ రియల్ ఫేస్ ఏంటి అనేది బయటకు వస్తుంది. సో ఇంకా నెక్స్ట్ మనం సంజన గురించి మాట్లాడదాం.
ఈవిడ గురించి మాట్లాడడం వేస్ట్ రా బాబు, వదిలేద్దాం అన్న స్థితిలో చాలామంది ఉన్నారు. జనాలు అవ్వచ్చు, లేదంటే నాలా రివ్యూ ఇచ్చే వేరే వాళ్ళైనా కూడా, అరే ఏంట్రా నేను last ten time ten days నుండి సేమ్ చెప్తున్నా, సేమ్ రివ్యూ చెప్తున్నా. అరే నీకు ఒకసారి చేస్తే, రెండు సార్లు చేస్తే, మూడు సార్లు చేస్తే అదేదో సరదాగా ఉంటుంది, లేదంటే జనాలు కూడా దాన్ని ఎంటర్టైన్మెంట్ వేలో తీసుకుంటారు, ఫన్ వేలో తీసుకుంటారు, సరే మనల్ని నవ్వించడానికి చేస్తుంది అని చెప్పి అనుకుంటారు. సారీ, మనల్ని నవ్వించడానికి చేస్తుంది అని చెప్పి అనుకుంటారు. కానీ అరే నిన్న స్టోర్ రూమ్లోకి వెళ్ళి సెవెన్ ఎగ్స్ ఎవడైనా తింటాడా? ఏడు గుడ్లు ఎవడైనా తింటాడా? ఏడు గుడ్లు అంత ఏడు గుడ్లు లోపల తీసుకెళ్ళి స్టోర్ రూమ్లోకి వెళ్ళి ఏడు గుడ్లు తినింది. అమ్మా నేను సీజన్ మొత్తం నవ్వినా, సీజన్ మొత్తం ఆలోచిస్తా ఉన్నా, అరే ఇన్ని ఎట్లా తినిందిరా ఒకటే అటెంప్ట్లో అని చెప్పి. ఒక్కసారి ఆలోచించండి, ఆమె దగ్గర వాటర్ లేవు స్టోర్ రూమ్లో, జస్ట్ ఎగ్స్ తీసుకొని వెళ్ళింది, ఏడు గుడ్లు తినేసి బయటికి వచ్చింది. అప్పటికి ఇమాన్యుయల్ పసిగట్టాడు, ఏంటబ్బా మా అమ్మ మాట్లాడుతుంటే ఏదో స్మెల్ వస్తుంది అని అంటా ఉన్నాడు. కనిపెట్టాడు. అంటే మరి ఏడు గుడ్లు తింటే ఖచ్చితంగా స్మెల్ వస్తుంది. జనరల్గా ఒక ఎగ్గు తిని వాటర్ తాగకుండా ఒక ఫైవ్ మినిట్స్ ఉంటేనే గలీ స్మెల్ వస్తుంది. అట్లాంటిది ఆమె ఏడు తిన్నది, సెవెన్ ఎగ్స్ తిని స్టోర్ రూమ్లో నుండి బయటకు వచ్చి నార్మల్గా తిరుగుతూ ఉంది. అండ్ మళ్ళీ కంటెస్టెంట్లు అందరూ అడుగుతూ ఉంటే కూడా నువ్వు ఎందుకు, నాకు తెలిసి ఈ నెక్స్ట్ అంటే ఈ వీక్లో ఎట్లాగో ఎలిమినేషన్స్లో ఒకవేళ పంపిస్తే కష్టమేమో కానీ కనీసం ఫిఫ్త్ వీక్లో సిక్స్త్ వీక్లో పంపించేయండి అబ్బా. నాకైతే అస్సలు ఎవరెవరు ఓట్ చేస్తున్నారో కానీ ఓట్ చేసే వాళ్ళకి నాది ఒకటే రిక్వెస్ట్, ఈ ముందు ఈ సంజన సంజనాని బయటికి పంపించండి అబ్బా. అరే ఎన్ని రోజులు రా నాయన ఈ అంటే ఆమె ఏమనుకుంటుందంటే ఓ ఈ దొంగతనాలు చేస్తేనే ఇదే ఫన్ అనుకుంటుంది. హరీష్ ఒక పాయింట్ రేజ్ చేశాడు, అసలు ఏది దేనికి చేస్తున్నాం, అది ఫన్నా లేకపోతే సీరియసా ఏదనేది ఫస్ట్ దాని గురించి ఆలోచించండి. నేను చేసిందల్లా ఫన్నే అనుకుంటే పోతే అది కరెక్ట్ కాదని చెప్పి హరీష్ ఒక పాయింట్ అన్నాడు ఆమెని. కనీసం అప్పుడైనా ఆలోచించాల్సింది, అరే దానివల్లనే నువ్వు బయటికి వెళ్ళి మళ్ళీ వచ్చావు, కనీసం అదైనా ఆలోచించాల్సింది. అరే నేను ఇట్లాంటి వాటి వల్లనే బయటికి వెళ్ళి వచ్చినా అని చెప్పి. ఇవన్నీ తప్పమ్మా, నువ్వు ఇట్లాంటివన్నీ మానేసుకుంటేనే ఇంకా బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతావు అని నాకు అనిపిస్తుంది. ఇవి జనాలు కూడా ఏంటంటే ఇప్పటికి కూడా మరి వాళ్ళు ఎందుకు వదిలేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అండ్ జనాలకి నిజంగా జనాలకి ఒక్క పర్స్పెక్టివ్ ఏంటంటే ఒక టెన్ పర్సెంట్ వాళ్ళకి సర్లే మిగతా వాళ్ళు కంటెస్టెంట్స్ అందరూ కూడా సైలెంట్గా ఉన్న ఈమె ఒక్క ఆమె ధైర్యం చేసి దొంగతనాలు చేస్తుంది అని కొంతమందికి ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆవిడ లేకపోతే మనకి కంటెంట్ వచ్చేది కాదేమో అని చెప్పి కొంతమంది ఆలోచిస్తున్నారు, అది కూడా కరెక్టే. కానీ మరీ రోజు చేయడం కరెక్ట్ కాదబ్బా. ఎందుకంటున్నా అంటే ఎగ్జాంపుల్ మీరున్నారు, మీకు నేను నేను చెప్పాను అన్నమాట, మీకు ఈ కర్రీ, ఈ రైస్, ఈ ఎగ్స్ మీకు పెడతాను ఈరోజు లంచ్లో అని చెప్పేసి మిమ్మల్ని కూర్చుండబెట్టిన తర్వాత మీరు జనాలకి ఎవరికైనా ఇప్పుడు జనరల్గా నాకైనా కూడా ఏముంటుంది, ఓకే నేను ఈ రోజు లంచ్లో ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నా కాబట్టి ఎగ్స్ తింటానని చెప్పి అదే ఆలోచనలో ఉంటారు మీరు. కరెక్ట్గా మీ ప్లేట్లో ఫుడ్ పెట్టిన తర్వాత మీకు ఎగ్స్ మీ ఎగ్స్ లేవు, మీ ఎగ్స్ వేరే వాళ్ళు తిన్నారంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? నాకైతే ప్లేట్ తీసి మొహం పైన కొడితే ఎవరు తిన్నారో వాళ్ళ పైన నిజంగా. ఎందుకంటే ఒకటి చాలా ఇష్టంతో మనం ఫుడ్ అబ్బా ఏది చేసినా కూడా మనం ఫుడ్ కోసమే చేస్తాం, అది హండ్రెడ్ పర్సెంట్ ట్రూత్ అది. ఎందుకంటే నేను ఎంత కష్టపడ్డా కూడా సాయంత్రానికి కడుపుకి నచ్చింది తినకపోతే అది మనం ఎంత కష్టపడ్డా కూడా వేస్ట్ అది. సో వాళ్ళు అండ్ ఇంకా బిగ్ బాస్ హౌస్లో పాపం వాళ్ళకి వచ్చేదే ఎప్పుడో ఒకప్పుడు గ్రాసరీ వస్తుంది, రేషన్ అదంతా కూడా లిమిటెడ్గా ఇస్తారు. ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి ఏమేం కావాలని చెప్పి అది లిమిటెడ్గా ఇస్తారు. అది ఆవిడకు కూడా తెలుసు, అరే పక్కన వాళ్ళని నువ్వు తినేస్తే అది చాలా తప్పు, అండ్ ఇంకా నీ గురించి మాట్లాడి వేస్ట్ అని చెప్పి నేను ఆమెనైతే సైడ్కి పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఇంక ఎన్ని రోజులు చెప్తాం, ఎన్నిసార్లు చెప్తాం, చెప్పి చెప్పి నా గొంతు ఎండుకపోతుంది ఆమె గురించి చెప్పి. కనీసం బిగ్ బాస్ నుండి బయటికి వచ్చినప్పుడైనా ఆమె అర్థం చేసుకోవాల్సిందబ్బా. ఎందుకంటే ఇప్పుడు ఎవరు మనం ఇచ్చే రివ్యూలు కానీ, మనం చేసే వీడియోలైనా, మనం పెట్టే కామెంట్స్ అయినా, లేదంటే మనం పెట్టే పోస్టులు అయినా కూడా ఆవిడకి చేరుకోవు, ఆవిడకి రీచ్ కావు. కానీ కనీసం ఇప్పుడు మీరు అప్పుడు బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చారు కదా, అప్పుడు అర్థం చేసుకోవాల్సింది, అరే నేను కనీసం అంటే నేను ఈ టాస్కులు తప్ప, నేను ఈ చిన్న ఫన్నీ ఫన్నీ థింగ్స్ తప్ప, ఈ టాస్కులు తప్ప వేరే చేయలేదే, మరి జనాలు నన్ను ఎందుకు బయటికి పంపించారు అని ఈ ఆలోచించాల్సింది. ఈ ఒక్క ఐడియా ఆమెకు వచ్చి ఉంటే ఈ రోజుకు ఇంకో సంజనని చూసేవాళ్ళం మనం. అండ్ ఇంకా నెక్స్ట్ మనం మాట్లాడుకోవాల్సింది పవన్ కళ్యాణ్ గురించి. Pawan Kalyan last one one and half week నుండి నెక్స్ట్ లెవెల్ గేమ్ అని చెప్పొచ్చు పవన్ కళ్యాణ్ది. అసలు ఆగట్లేదు, ఎవరికి వినట్లేదు. ఇవన్నీ ఫిజికల్ టాస్కులు కదా, అంటే ఇప్పుడు జరుగుతున్నాయి, ఆల్మోస్ట్ ఫిజికల్ టాస్కులు జరుగుతున్నాయి. సో బీభత్సం సృష్టిస్తున్నాడు, ఎందుకంటే ఆయనకు ఆల్రెడీ ప్రాక్టీస్ ఉంది, ఆయన ఆల్రెడీ అంటే ఇట్లాంటివి బాగా చేస్తూ ఉంటాడు, ఆర్మీ మ్యాన్. సో ఇట్లాంటివి ఖచ్చితంగా ఆయనకి ఈజీ, చాలా ఈజీగా ఆడుతున్నాడు. అంటే కష్టం అనేది ఉంటుంది, బట్ వీళ్ళకి ఏంటంటే వీళ్ళకి కష్టం ఉంటుంది, ఆయనకి కష్టం ఆల్రెడీ కష్టం ఉంది కాబట్టి ఇష్టంతో చేసేస్తున్నాడు అన్నమాట. చాలా సులువు. ఇప్పుడు జనరల్గా ఎట్లా అంటే ఇప్పుడు మీకు జన్ ఒక ఎగ్జామ్కి అటెంప్ట్ చేయమని చెప్పారనుకోండి, ఆన్ స్పాట్లో మీరు ఒక ఫైవ్ క్వశ్చన్స్ ప్రిపేర్ అయ్యి రాసిన వాళ్ళకి అది వేరే ఉంటుంది. ఇంకొక పర్సన్ ప్రీవియస్గా ఒక టూ త్రీ డేస్ బ్యాక్ నుండి అతను ఒక ఫిఫ్టీన్ ట్వంటీ క్వశ్చన్స్ ప్రిపేర్ అయిపోయి రాసిన వాళ్ళకి కంటెంట్ ఎక్కువ తెలుసు అన్నమాట, సబ్జెక్ట్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి. సో వాళ్ళు ఏంటంటే ఈజీగా రాసేస్తారు. మీకు ఫైవ్ క్వశ్చన్ ఇప్పుడు ఎగ్జామ్ రోజే ప్రిపేర్ అయిన వాళ్ళు ఎట్లా అంటే ఆలోచిస్తూ ఉంటారు ఏం రాయాలి ఏం రాయాలని చెప్పి. సబ్జెక్ట్ కంటెంట్ తెలిసిన వాళ్ళు ఏంటంటే ఈజీగా ఎగ్జామ్ రాసేసి వెళ్ళిపోతారు అనమాట. సేమ్ ఇది కూడా అట్లనే అనమాట. ఆయన ఆల్రెడీ ఇంత ముందు నుండి ప్రిపేర్ అవుతూ వస్తున్నాడు, ఆయన ఆర్మీ మ్యాన్, ఇట్లాంటి ఫిజికల్ టాస్క్లు అన్నీ ఆయనకు చాలా ఈజీ అన్నమాట. సో అట్లా అసలు నార్మల్గా ఆడట్లేదు ఇమాన్యుయల్ ఇంకా పవన్ కళ్యాణ్.
ఇద్దరు టీం అయితే. సో ఒక సైడ్ ఆలోచించుకుంటే మాత్రం వాళ్ళిద్దరూ గట్టి కంటెస్టెంట్స్ ఒకటే టీంలో ఉండేసరికి కూడా అపోనెంట్స్ అందరినీ కూడా వాళ్ళు ఈజీగా ఓడిస్తున్నారు. అది ఒక్కటి తప్ప మిగతాదంతా వాళ్ళు బాగా ఆడుతున్నారు. అసలు చాలా అంటే చాలా నెక్స్ట్ లెవెల్లో ఆడుతున్నారు. అండ్ ఇంకా వేరే వేరే కంటెస్టెంట్స్ అందరి గురించి కూడా మనం తప్పకుండా మాట్లాడదాం. సో మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అండ్ తప్పకుండా కూడా మీరు నెక్స్ట్ వీక్ ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనుకుంటే కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ వీక్లో నాగార్జున వచ్చిన తర్వాత, ఈరోజు సాటర్డే కదా, నాగార్జున వస్తాడు. సో రేపు ఎవరు ఎలిమినేషన్ ఉండబోతుంది అనుకుంటున్నారో కామెంట్ చేయండి. సో ఎవరు ఎలిమినేట్ అవుతారు అనేది కూడా నేను వచ్చే వీడియోలో చెప్తాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. Thank you.